ఫ్రెండ్షిప్ యానిమల్స్ తో చేద్దామా? టీచర్స్ తో చేద్దామా ఫ్రెండ్షిప్? మీ ఫ్రెండ్స్ ఏనా టీచర్స్? అమ్మ, మదర్, అమ్మతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారా? Very good. ప్రతి ఒక్కరితో ఫ్రెండ్షిప్ చేయాలి. మేకతో చేశారా? కోడి ఫ్రెండ్షిప్ చేశారా? Yes, very good. మనం అందరితోని ఫ్రెండ్షిప్ చేయాలి.
ఫ్లాష్ ఆన్ అయినట్టుంది.
చేస్తున్నారా? అరే మీ మెమరీ పవర్ ఒకటి చెప్పనా? మీ మెమరీ పవర్ ఎంత షార్ప్ ఈ రోజు ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏ విధంగా చేసి వచ్చారో చూపించినా? మనము గేమ్ ఆడదామా? ఇది పట్టుకోండి. నేను చూపించింది చెప్పండి. నేను ఏది ఏదైతే చూపిస్తానో, నేను ఏదంటే అంటానో అది అనండి, ఓకేనా? ఇడ్లీ, వడ, దోశ, పూరి, చపాతి, కాఫీ. ఇడ్లీ, వడ, దోశ, పూరి, చపాతి, కాఫీ, దోశ.
దోశ.
ఇది దోశనా?
అది దోశ.
ఇడ్లీ. నేను ఏదైతే చూపిస్తానో దాన్ని కరెక్ట్ గా గెస్ చేయాలి, ఓకేనా? పిల్ల పట్టుకో పట్టుకో. నేను నేను చెప్పేది నేను చేస్తాను, చెప్పేది వేరు చేసేది వేరు, మీరు మాత్రం చేయాలి. మరి ఇప్పుడు మీరు ఎంత షార్ప్గా ఉన్నారో తెలిసిపోతుంది. ఇడ్లీ
అది ఇడ్లీయా?
కాదైతే ఓకే ఓకే, మీకు మళ్ళీ ట్రై.
ఒకసారి ఒకసారి
Idli, vada, dosa, puri, chapati, coffee, coffee, idli, idli, vada, vada, coffee.
అది వడ. ఇది వ-
Very good, very good Sunaina, very nice. Sunaina class కొట్టండి.
ఇంకా అబ్బాయి కూడా కరెక్ట్గా చూపిస్తుంది.
అబ్బో వాడు బాగా చెప్పాడు. ఓకే, ఇడ్లీ, వడ, దోశ, పూరి, చపాతి, కాఫీ.
చపాతీ ఇలాగా.
Very good. వచ్చేసిందా టిఫిన్స్ ఐటమ్స్ మీ అందరికి? మీకు నచ్చిన ఐటమ్స్ ఉన్నాయా?
చపాతీ ఇది.
ఓకే, వచ్చేసిందా? దోశ, ఉండండి, వాళ్ళు మళ్ళీ చెప్తారు.
ఆ, ఇంకో అమ్మాయి కరెక్ట్గా చెప్పింది దోశ అంట. అలా అంట.
వడ, వడ వచ్చిందా? వడ, పూరి, చపాతి.
రే, ఇలా కాదురా, ఇలా రా, ఇలా.
ఎస్, చపాతి. ఓకే, సైలెన్స్ గా కూర్చుందామా? మెడిటేషన్ చేద్దామా? చూసారా, ఇప్పుడు మీ మెమరీ పవర్ ఎంత షార్ప్ గా ఉండాలన్నా, చెప్పింది చెప్పినట్లుగా వినయ్ అది స్పాట్ లో రావాలన్నా మెడిటేషన్ చేయాలి. ధ్యానం అనేది ఎలా చేయాలనేది చూపిస్తాం. ఓకేనా? వేళల్లో వేలు పెట్టుకోండి చిల్డ్రన్స్.
డెమో చూపిస్తున్నారా?
ఎస్, వేళల్లో వేలు పెట్టుకోండి చిల్డ్రన్స్.
కూర్చోండి, డెమో చూపించు.
ఎస్,
Put on your lap.
ఇలా ఇలా కింద పెట్టండి, ఒళ్ళో పెట్టుకున్నాం.
మీరు కూర్చొని డెమో చేయండి సార్, సరిపోద్ది.
సహజంగా చేయండి, మామూలు న్యాచురల్ గా కూర్చోండి.
ఒకసారి సార్ని అబ్జర్వ్ చేయండి, సార్ డెమో చూపిస్తారు మీకు.
సార్ చూపిస్తారు, ఒకసారి సార్ చూడండి, కూర్చోండి. అవసరం లేదు చిన్నపిల్లలకి. Close your eyes. ఎవరు కళ్ళు తెరవద్దు. Close your eyes,
Just observe your breath.
close your eyes,
ఎంతో సహజంగా జరిగే శ్వాసని గమనించండి. సకల రోగ నివారణ. Just be with your breath.
close your eyes. కళ్ళు మూసుకోవాలి, ఎవరు కళ్ళు తెరవద్దు. రామరఘు అంతే. Close your eyes. కళ్ళు తెరవద్దమ్మా. క్లోజ్ చేయాలి.